అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కి అలాగే PAWAN KALYAN గారి ఫ్యాన్స్ కి ఒక మంచి గొడవలు అయితే అవుతున్నాయి, మంచి ఫైర్. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు ఒకవేళ వీళ్ళిద్దరు?
నేనైతే అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తాను.
ఎందు గురించి?
ఎందుకంటే ఎవరు ఒపీనియన్ వాళ్ళది కదా, because ఎవరు సపోర్టింగ్ వాళ్ళది ఉంటుంది. ఇప్పుడు నీకు ఇష్టమైన వాళ్ళు నువ్వు సపోర్ట్ చేసుకుంటావు, PAWAN KALYAN ఇష్టం PAWAN KALYAN సపోర్ట్ చేసుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది కదా. సో తన ఫ్రెండ్ పరంగా సపోర్ట్ చేయాలనుకుంటున్నాడు, సపోర్ట్ చేశాడు అంతే.
చూసుకుంటే టీడీపీ ఎమ్మెల్యే రీసెంట్ గా సోషల్ మీడియాలో అల్లు అర్జున్ గారి మీద ఒక వ్యాఖ్యలు అయితే చేశారు ఒక న్యూస్ ఛానల్లో. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో మర్చిపోకు, నీ పుట్టుకదాలు ఎక్కడో కూడా మర్చిపోకు అని అల్లు అర్జున్ గారు అన్నారు. దీని గురించి ఏమంటారు?
అవన్నీ వాళ్ళ పర్సనల్ ఒపీనియన్స్. బట్ అవి ఎవరు అంటే అతనికి ఇష్టం లేని చేయడు కదా, అల్లు అర్జున్ ఇష్టం లేని చేయడు, తనకి నచ్చింది తను చేశాడు అంతే. మనం దాన్ని డిటర్మైన్ చేయడానికి మనం ఎవరు?
మెగా ఫ్యాన్స్ అందరూ అల్లు అర్జున్ గారికి వ్యతిరేకంగా వెళ్ళారా?
వెళ్ళారు అంటే కొంతమంది, అందరూ కాదు, కొంతమంది అలా అనుకుంటున్నారు అంతే, అందరని కాదు. బట్ వాళ్ళ వాళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటుంటారు తప్పది.
రీసెంట్ గా ఒక సినిమా ఈవెంట్ లో అల్లు అర్జున్ గారు నాకు నచ్చితే చేస్తా, నాకు నచ్చిన దగ్గరికి వెళ్తా, నా ఫ్రెండ్స్ గురించి నేను ఏమైనా సరే చేస్తా అన్నారు కదా, దీన్ని ఏ విధంగా చూడొచ్చు బయట పబ్లిక్?
తనకి తన ఫ్రెండ్స్ అంటే తనకి ఇష్టమేమో అంతే కదా. PAWAN KALYAN అంటే తనేమి నేను వైసీపీకి ఓటు వేయి అని చెప్పలేదు కదా, జస్ట్ నా ఫ్రెండ్కి ఓటు వేయండి అని చెప్పాడు అంతేగాని వైసీపీకి నేను బయటకు వచ్చేసి నేను వైసీపీకే ఓటు వేయండి అని ఎప్పుడు చెప్పలేదు. ఎప్పుడు అల్లు అర్జున్ ఎప్పుడు చెప్పలేదు. ఈవెన్ PAWAN KALYAN కూడా పోస్ట్ చేశాడు, I mean దాంట్లో ట్విట్టర్లో వేశాడుగా, PAWAN KALYAN కూడా సపోర్ట్ చేయండి అని వేశాడు కదా. అంతేగాని నీకు వైసీపీకి వెళ్ళి జగన్కి ఫ్యాన్ గుర్తుకు ఓటని చెప్పలేదు.
రీసెంట్ గా చూసుకుంటే నిన్న 22వ తారీఖున చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా అది కూడా ట్విట్టర్ లో పెద్ద ట్రెండింగ్ అయితే మారింది. PAWAN KALYAN గారు just many applications of the Chiranjeevi గారు అని పెట్టారు తప్ప దాని గురించి ఏ హార్ట్ సింబల్ కూడా పెట్టలేదని. దీన్ని ఏ విధంగా చూస్తారు? అంటే మారేరా అల్లు అర్జున్ గారు గతంలో కన్నా?
మార్చారంటే ఎవరి క్రెడిబిలిటీ వాళ్ళు ఉంటుంది, ఎవరి క్యాపబిలిటీ వాళ్ళకు ఉంటుంది, పెరిగే ఎవరి ఉత్సాహం వాళ్ళకు ఉంటుంది.
ఈ గొడవలన్నీ పుష్ప సినిమా మీద పడే అవకాశం ఉందా?
అవ్వదు, అవ్వదు, అబ్సల్యూట్లీ అవ్వదు. ఎందుకంటే ఆంధ్ర ఇప్పుడు ఆంధ్ర మొత్తం చూడకుండా అవసరం లేదు కదా, వైసీపీ ఫ్యాన్స్ వస్తారు కదా. తెలంగాణలో ఫ్యాన్ బేస్ తెలంగాణ ఉంది, మలయాళంలో ఆయన మంచి హీరో, సో ఎవరి ఫ్యాన్ బేస్ వాళ్ళకు ఉంటుంది. సో వాళ్ళ వల్ల వీళ్ళు అనేది అయితే ఏముండదు, కానీ పెద్ద అయితే ఇది ఎఫెక్ట్ ఉండదు, పెద్ద ఎఫెక్ట్ అయితే ఉండదు.